ఏపీలో గవర్నమెంట్ ఎలా ఉంది అనుకుంటున్నారు?
ఏపీలో ప్రజెంట్ గవర్నమెంట్ అయితే కంపేర్ టు ప్రీవియస్ దాంతో కంపేర్ చేసుకుంటే చాలా బాగుందండి, ఏ విధంగా చూసుకున్నా కానీ.
ఉమ్.
కాకపోతే కొన్ని కొన్ని ఇప్పుడు గో మన జగన్ కొన్ని పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం బెటర్గా ఉన్నాయని చెప్పేసి కొంతమంది ఫీల్ అయ్యారు, అమ్మఒడి కానీ అట్లాంటివి. బట్ దానివల్ల ఎన్ని నెగిటివిటీస్ అయినాయో కొన్ని మనం ట్రోల్ వీడియోస్ కూడా చూస్తున్నాం. పిల్లలకి సంబంధించిన ల్యాప్టాప్లు పంచే దాంట్లో కానీ దాంట్లో స్కామ్స్ అయ్యాయని కూడా జరిగాయని తెలుసు మనకి, ఇన్ఫర్మేషన్ కూడా ఉంది కాబట్టి. సో అది తీసేయడం మంచిదే. బట్ pawan kalyan గారు ఏదైతే నిర్ణయాలు కొన్ని తీసుకుంటే, అంటే పర్సనల్గా నేను ఒక వ్యక్తి సైడ్ నుండి చూసుకుంటే కనుక chandrababu ప్రభుత్వం అనేది చాలా బాగుంది. pawan kalyan ఏంటంటే ప్రజెంట్ నేను తన గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను తనకు కొంచెం అభిమానం పరంగా కాకుండా తన వ్యక్తిగతంగా రాజకీయ పరంగా కూడా చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి అందరు ఇప్పుడు తెలుస్తుంది. తను స్టార్టింగ్ మొదట్లో రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏంటంటే వచ్చినప్పుడు తనని ఏదో ఆ సెలబ్రిటీకి వచ్చిండు, తన ఫ్యాన్ ఫాలోయింగ్తో ఏదో చేసేద్దాం అనుకుంటా అండి, ఇదంతా కుదరదు అది అని చెప్పేసి అని అన్నారు. బట్ వన్స్ తను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ కొట్టిన తర్వాత అందరి నోర్లు మూసేసినట్టు అయిపోయింది దెబ్బకి. చెప్పాలంటే డైరెక్ట్లీ chandrababu ఈమెన్ బీజేపీ ప్రభుత్వం కూడా షాకింగ్లో ఉంది. మొన్న రీసెంట్గా పవన్ కళ్యాణ్ని మనకి మహారాష్ట్ర సంథింగ్ అటువైపు నార్త్ సైడ్ ఎన్నికలకి తీసుకెళ్ళడం జరిగింది కదా.
మహారాష్ట్ర
సో అక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచాడు. తను ఎక్కడైతే సెవెన్ టు ఎయిట్ ప్లేసెస్లో తను చెప్పాడో, తనకి వెళ్ళేసి అదంతా ఇన్ఫర్మేషన్ ప్రెస్ మీట్స్ పెట్టారో అన్ని ప్లేస్లలో ఖచ్చితంగా తనకి పాజిటివిటీ అనే ఉంది. సో అక్కడనే తెలిసిపోతుంది తను ఎలా ఉన్నాడు, తన పర్సనల్గా ఎలా డెవలప్ చేసుకున్నాడు, తన ఓన్గా రాజకీయ పరంగా ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేది ఖచ్చితంగా తన దగ్గర ఒక ఆలోచన ఐడియా అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే ప్రభుత్వం పరంగా అయితే ఎటువంటి నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేయడానికి లేదు. ఇంకొకటి ఏంటంటే అది ఇంకా ఎక్కువ టైం కూడా కాలేదు కాబట్టి ఒక టూ ఇయర్స్ వెళ్ళింది అని అంటే ఖచ్చితంగా ఆంధ్రానే కాదు ఈవెన్ మనకి తెలంగాణ సైడ్ కూడా వాళ్ళ గవర్నమెంట్ గురించి చర్చలు జరిగే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి.
అంటే గవ జగన్తో పోల్చారు కదా అప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్తో, ఏ పథకం మీకు అంటే ఆ గ- జగన్ గారు ఏ పథకం మీరు ఈయన దగ్గ- డెవలప్ ఈయన మెయింటైన్ చేయాలని అనుకుంటారు, కంటిన్యూ చేయాలని?
అవును,
ఒక నిమిషం ఆగు.
కంటిన్యూ చేయాలనుకుంటే కనుక వాలంటీర్ వ్యవస్థ అయితే ఓకే.
ఉమ్.
అంటే అది కొంతమందికి ఒక హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ పర్సెంట్ దాని మీద పాజిటివ్గా ఉన్నారు కాబట్టి దాంతో ముందుకు వెళ్ళొచ్చు అనుకుంటున్నాం. బట్ దాంట్లో కూడా కొన్ని నెగిటివిటీస్ జరిగాయని మనకి ఎన్నికల సమయంలో, అంటే మన డేటా ఏదైతే ఉందో ప్రజలది, ఆ డేటా అనేది యూజ్ చేసుకుంటున్నారు, అది రాంగ్ వేలో పోర్ట్రే అవుతుంది, వేరే వాళ్ళకి కొంచెం అంటే నెగిటివ్ వేలో యూజ్ చేసుకుంటున్నారు అనే ఒక న్యూస్ ఉంది కాబట్టి దాన్ని కూడా దానికి ఓవర్కమ్ చేసి దాన్ని పాజిటివిటీలో ఎలా తీసుకెళ్ళాలనేది ఒకసారి మన వాళ్ళు చర్చించుకుంటే కనుక దాన్ని ముందుకెళ్ళొచ్చు దాంతో.
అంటే అప్పుడు బాగున్న పథకాలను కొంచెం కంటిన్యూ చేయడం chandrababu నాయుడుకి మంచి పేరు తెచ్చిపెడుతుంది అనుకుంటారా, లేకపోతే జగన్కి మంచి పేరు వచ్చేస్తుందని చెప్పేసి మానేస్తున్నారు అనుకోవాలంటారా?
లేదు లేదు, అలా ఇప్పుడు ఒక పథకం ఏదైతే ఉందో అది ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నప్పుడు ఎవరు చేసినా పర్లేదు. ఈవెన్ ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన వన్ జీరో ఎయిట్ అనేది ఇప్పుడు మన తెలంగాణలో ఈవెన్ తెలంగాణ గవర్నమెంట్లో కంటిన్యూ చేస్తున్నారు. అది ప్రజలకు ఉపయోగపడితే చాలు, ఏ ప్రభుత్వం తీసుకొచ్చింది అనేది మనకి మ్యాటర్ కాదు అది. సో ఎవరు తీసుకొచ్చినా కానీ దాన్ని స్వాగతిస్తాము.
ఇంకోటి, సినిమా పరంగా చూస్తే అల్లు అర్జున్ pawan kalyan గారికి ఇష్యూస్ నడుస్తుందని అంటారు. అది ఫ్యాన్స్ మధ్య ఉన్న రగడా లేకపోతే ఫ్యామిలీలోనే ఉన్నాయనుకోవాలా?
ఫ్యామిలీ పరంగా అంటే ఇప్పుడు అనుకోవచ్చు, బట్ మేజర్గా అయితే అది ఫ్యాన్స్ పరంగా ఉంది. ఫ్యామిలీ పరంగా కూడా ఇప్పుడు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అని అంటే రీసెంట్గా మనం చూసుకుంటే అల్లు అర్జున్ ఏ ఫంక్షన్స్కైనా కానీ ఇంతకుముందు అయితే కనుక pawan kalyan గారు, రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు ఎవరో ఒకరు వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే అల్లు అర్జున్కి సంబంధించి ఏదన్నా ఆడియో ఫంక్షన్ రీసెంట్గా జరిగినవి చూసుకుంటే మెగా ఫ్యామిలీ నుండి ఎవ్వరూ అటెండ్ కాలేదు. సో దీనివల్ల మనకి ఇంకా వాళ్ళకి ఇలా జరుగుతుంది, అది రియలే అనే ఒక న్యూస్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది.
అంటే ఈ మధ్యలో రామ్ గోపాల్ వర్మ దూరి ట్వీట్లు అవి పెడుతున్నాడు కదా, అంటే దాన్ని మీరు అంటే ఏమంటారు?
అవునవునవునవును,
రామ్ గోపాల్ వర్మ గారి ఈ ఆర్జీవీ సంగతి ఏంటంటారు అసలు?
అది అతని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదండి నేను చెప్పాలనుకుంటే. ఎందుకంటే తను కూడా ఎవరి గురించి పట్టించుకోడు. అట్లాంటప్పుడు తన గురించి మాట్లాడడం కూడా మనకు టైం వేస్ట్.
మరి
ఆల్రెడీ ఒక కేసు రన్ అవుతుంది తన మీద, దాన్ని ఏదో కప్పిపుచ్చుకోవడానికి నాకు ఆ షూటింగ్ ఉంది ఈ షూటింగ్ ఉంది అంటాడు. వన్స్ దొరికిందంటే వాడిని బొక్కలు పడేస్తారు అంతే.
అంతేనా? Thanks అండి.